Praise the Lord. దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. ప్రేమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుడు మనందరిని ప్రేమించి మరొక నూతన దినము, నూతన వారము, అంటే గడిచిన వారమంతా కాచి కాపాడి నిన్నటి దినాన అద్భుతంగా ఆదివారపు ఆరాధన జరిపించుకొని పునరుత్థానపు పండుగ జరిపించుకొని ఈరోజు సోమవారంలోనికి వచ్చాము. ఈ సోమవారము, ఈ నూతన దినము, నూతన ఉదయకాల సమయము దేవుడు మనకిచ్చినందుకు ఎంతైనా దేవుని స్తుతించాలి. అంత మాత్రమే కాదు, ఈ వారమంతా మనము తలంచే తలంపులు, ఆలోచించే ఆలోచనలు, మనము చేయబోయే దినచర్య పనులు, మనము చేపట్టబోయే ప్రతి పనిలో దేవుడు విజయం ఇవ్వాలని మనసారా నేను కోరుకుంటూ దేవుని సన్నిధిలో ప్రార్థిస్తున్నాను. ఈ వారము కూడా విజయవంతంగా మీరు ఈ వారములో జరిగే ప్రతి పనిని విజయవంతంగా జరిగించాలి. ఎందుకంటే దేవుడు మరొక వారాన్ని మనకిచ్చాడు. ఈ సోమవారం నుండి మళ్ళీ పునరుద్ధాన దినం వరకు ఆయన కృపలో కాచి కాపాడి భద్రపరిచి మళ్ళీ మనము పునరుద్ధాన పండుగ అద్భుతంగా ఆరాధించి ప్రభు శరీరమును ప్రభు రక్తమును మనము పుచ్చుకోవటానికి, బలలో పాలిపంపులు పొందటానికి దేవుడు మళ్ళీ ఒక అవకాశం ఇచ్చి మనల్ని నడిపించాలని హృదయపూర్వకంగా నేను కోరుకుంటూ ప్రార్థన చేస్తున్నాను. రండి ప్రియ దైవజన్మ, ఈ దినము కొరకు సిద్ధపరచబడినటువంటి పరిశుద్ధ బైబిల్ గ్రంథములో నుండి ఒక లేఖనాన్ని చదువుకొని చాలా క్లుప్తంగా దైవధ్యానం చేద్దాం. యోహాను శుభవార్త పద్నాలుగో అధ్యాయము ముప్పై వచనాన్ని మాత్రమే చదువుతున్నాను. యోహాను సువార్త పద్నాలుగు అధ్యాయము ముప్పై వచనము. ఇకను ఇకను మీతో విస్తరించి మాటలాడను, ఈ లోక అధికారి వచ్చుచున్నాడు, నాతో వానికి సంబంధమేమీ లేదు.
ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి యేసుక్రీస్తు ప్రభువా, హృదయపూర్వక కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. చదవబడిన వాక్యాన్ని ఇరిచి నాకు మాకు వడ్డించి నాతోనూ మాతో మాట్లాడి మహిమ పొందమని, నీ దయగలిగిన హస్తముంచమని, చిన్నమన మీ పాద సన్నిధి చేర్చుకోమని యేసయ్య నామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రభునందు నాకు అత్యంత ప్రియమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుడు మనలను ప్రేమించి మరొక నూతన దినము, ఉదయకాల సమయము, నూతన వీక్ సోమవార దినాన్ని ఇచ్చాడు. ఈ సోమవార దినంలో మనము ఏమి చేయాలో, ఏ నిర్ణయాలు తీసుకోవాలో, మనకున్నటువంటి ఆ అవసరాలను ఎలాగా చక్కపెట్టుకోవాలో వాటన్నిటికీ దేవుడు దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు మనకు తోడుగా ఉండి ఆలోచనిచ్చి నడిపించి మనలను విజయవంతంగా ఆయన మార్గంలో నడిపించాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. అయితే ఈ క్రమంలో యేసుక్రీస్తు ప్రభువారు శరీరధారిగా భూమి మీద ఉన్నప్పుడు యేసుక్రీస్తు ప్రభు ఉన్న స్థలానికి మరి ఈ లోకాధికారి వస్తున్నాడంట. ఈ లోకాధికారికి యేసు ప్రభుకు ఎటువంటి యేసు ప్రభుతో పని లేదు, నాతో వానికి ఏమి పని అని యేసు ప్రభు అంటున్నాడు. అయితే పదండి, ఇక్కడి నుంచి వెళ్ళిపోదాము, ఈ లోకాధికారి వస్తున్నాడు అని యేసు ప్రభు చెబుతున్నటువంటి మాట. అంటే లోకాధికారి వచ్చి లోకాధికారితో సంభాషణ పెట్టుకుంటే లోకాధికారితో ఆ సంభాషణ అంతా ఆ సమయం వ్యర్థమైద్ది అని యేసు ప్రభు వారు పదండి, వాడితో నాకు సంబంధం ఏముంది, ఈ లోకాధికారి వస్తున్నాడు, ఎక్కడి నుంచి వెళ్ళిపోదాము అని అక్కడి నుంచి మరి ఆ ప్లేస్ నుంచి మరొక ప్లేస్కి వెళ్ళిపోతున్నాడు. ఎవరు? యేసుక్రీస్తు ప్రభువారు. చూడండి, ఇకను మీతో విస్తరించి మాటలాడను, ఈ లోకాధికారి వచ్చుచున్నాడు, నాతో వానికి సంబంధమేమియూ లేదు, నాతో వానికి సంబంధమేమియూ లేదు. అంటే చాలా విషయాలు మీకు చెప్పాలి, విస్తరించి మాట్లాడాలి, కానీ ఇక విస్తరించి మాట్లాడను. ఎందుకు మాట్లాడడు యేసుప్రభు అంటే, ఈ లోకాధికారి వస్తున్నాడు, ఈ లోకాధికారి మాట్లాడిన మాటలు కూడా వ్యర్థం చేసే పరిస్థితి ఉంది, కాబట్టి ఇక్కడి నుంచి మనం బయలుదేరదాం పదండి అని అక్కడ కూర్చున్నటువంటి ఆయన శిష్యులను తీసుకొని ఆ మరొక ప్రాంతానికి బయలుదేరుతున్నట్లు మనం గమనించవచ్చు. ఆ పై వచనంలో చూస్తే, ఇరవై తొమ్మిదో వచనంలో చూస్తే ఏమనుంది? ఈ సంగతి సంభవించినప్పుడు మీరు నమ్మవలనని అది సంభవింపక ముందే మీతో చెప్పుచున్నాను. ఈ సంగతులు జరుగుతాయి, ఈ సంగతులు సంభవిస్తాయి. ఈ సంగతులు సంభవించినప్పుడు మీరు నమ్మాలి. ఎప్పుడు నమ్మాలి అంటే సంభవింపక మునిపే నమ్మాలి. సంభవింపక మునిపే ఇది జరుగుద్ది అని నేను మీతో చెప్పుచున్నాను, కాబట్టి ఈ విషయాలు మీరు అర్థం చేసుకోవాలి అని యేసు ప్రభు తనతో ప్రయాణం చేస్తున్నటువంటి తన శిష్య బృందానికి శిష్య బృందానికి యేసు ప్రభు నేర్పిస్తున్నటువంటి ఆ విషయాలు. ఇకపోతే ముప్పై ఒకటిలో ఆయనను నేను తండ్రి తండ్రిని ప్రేమించుచున్నానని లోకము తెలుసుకున్నట్లు తండ్రి నాకు ఆజ్ఞాపించినది ఆజ్ఞాపించినది నేను నెరవేర్చుటకు నేను ఇలాగూ చేయుచున్నాను. లెండి ఇక్కడ నుండి ఎల్లుదుము. అంటే వ్యర్థమైనటువంటి మాటల్లో పడి సమయమంతా వ్యర్థం చేసే లోకాధికారి వస్తున్నాడు. నేను తండ్రిని ప్రేమిస్తున్నాను, తండ్రికి మాట ఇచ్చాను, తండ్రి పని నేను చక్కగా త్వరితగతిగా దాన్ని నెరవేర్చాలి, నా మీద బాధ్యత ఉన్నది అని ఆ శిష్య బృందానికి యేసు ప్రభు చెబుతున్నాడు. శిష్య బృందానికి యేసు ప్రభు ఎందుకు చెబుతున్నాడు అంటే, యేసు ప్రభు పిల్లలు కాబట్టి వాళ్ళు కూడా అలాగే వాళ్ళు కూడా అలాగే సమయాన్ని వ్యర్థం చేయకుండా ఈ లోకాధికారి వచ్చినప్పుడు లోకాధికారి ముచ్చట్లో పడిపోకుండా లోకాధికారి చెప్పే ఆ సోది లేదంటే వాడు కుయుక్తులు చేస్తాడు, ఆ కుయుక్తుల్లో పడకుండా ఏం చేయాలంటే మెలకువ కలిగి ఉండాలి అని యేసు ప్రభు యొక్క యేసు ప్రభు యొక్క ఉద్దేశ్యము. ఇక్కడ ఆదికాండంలో చూస్తే మొదటి అధ్యాయము ఇరవై ఆరో వచనంలో ఏమని రాయబడింది? దేవుడు మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదుము, వారు సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, పశువులను, సమస్త భూమి మీద భూమి మీద ప్రాకు ప్రతి జంతువును ఏలుదురుగా కనియు పలికెను. పలికినప్పుడు అలాగే జరిగింది. దేవుని పోలిక చొప్పున మనిషిని తయారు చేశాడు. అనేక అధికారాలు దేవుడు మనుషుడికిచ్చాడు, ఆదాముకిచ్చాడు. ఆ అధికారము ఇప్పుడు ఎవరికిచ్చాడు అంటే, ఆదాము దేవుడిచ్చిన అధికారాన్ని పోగొట్టుకొని లోకనాథుడు, లోకాధికారి వాడికి అధికారం అప్పచెప్పాడు ఆదాము. అయితే మనం చూస్తే ఇంకా కిందకి, దేవుడు తన స్వరూపమందు నరులను సృజించెను, దేవుని స్వరూపమందు వారిని సృజించెను, స్త్రీనిగాను పురుషునిగాను వారిని సృజించెను. దేవుడు వారిని ఆశీర్వదించెను. ఎట్లనగా మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దానిని లోపరుచుకొనుడి. సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, భూమి మీద ప్రాకు ప్రతి జీవిని ఏలుడని దేవుడు వారితో చెప్పెను. సమస్త వాటి మీద దేవుడు మానవునికి, ఆదాముకు అధికారం ఇచ్చాడు. అధికారం ఇస్తే ఈ అధికారాన్ని ఏం చేశాడు అంటే, ఆదాము ఆజ్ఞ అతిక్రమము చేయటం వల్ల పాపం తెచ్చి పాపం కొని తెచ్చుకున్నాడు. కొని తెచ్చుకొని ఏం చేశాడు అంటే, తనకిచ్చిన అధికారాన్ని ఈ లోకనాథుడికి, దురాత్మకు అప్పగించి అధికారాన్ని పోగొట్టుకున్నట్టు మనం చూస్తున్నాం. అయితే మనమేం చేయాలి అంటే, దేవుని యందు భయము భక్తి కలిగి ఉండాలి. అందుకే యాకోబు భక్తుడు ఒక మాట అంటాడు. ఏమంటాడంటే యాకోబు భక్తుడు, మనము అనేక విషయంలో తప్పిపోవచ్చున్నాము అంటాడు. చూడండి, మూడో అధ్యాయం రెండో వచనం, యాకోబు పత్రిక మూడో అధ్యాయం రెండో వచనంలో ఏమని రాయబడిందంటే, అనేక విషయములలో మనమందరము తప్పిపో తప్పిపోవచ్చున్నాము.
అనేక విషయములలో మనమందరం మనమందరం
ఎవడైనను మాట యందు తప్పని ఎడల అట్టివాడు లోపము లేనివాడై తన సర్వశరీరమును స్వాధీనమందు ఉంచుకొన్న శక్తిగలవాడగును.
మాట యందు తప్పని ఎడల లోపము లేని తన శర్వ స్వాధీనమందు ఉంచుకొన్న శక్తి గల.
శక్తిగలవాడగును. ఏంటంట? తన సర్వశరీరమును స్వాధీనమందు ఉంచుకున్న శక్తిగలవాడగును అని రాయబడింది. అంటే అనేక విషయాల్లో మాట తప్పుతున్నాం. మాట తప్పే స్వభావం ఎక్కడి నుంచి వచ్చింది? అవ్వ నుంచి, ఆదాము నుండి మనకు సంభవించింది. అంటే మాట ఆజ్ఞాతిక్రమ పాపము, మాట తప్పడమే. అనేక విషయాల్లో తప్పిపోతున్నాము. అయితే తప్పిపోకుండా ఉండాలంటే ఏం చేయాలి?
శరీరాన్ని స్వాధీనపరచుకోవాలి. మాట అక్కడ యాకోబు భక్తుడు ఏమంటాడంటే, తప్పిపోవచ్చున్నాము,
మాట మాట యందు తప్పని ఎడల
మాట యందు ఎవడైనను మాట యందు తప్పని ఎడల అట్టివాడు లోపము లేనివాడై తన సర్వ శరీరమును స్వాధీనము స్వాధీనమందు ఉంచుకున్న శక్తి గలవాడగును.
తప్పని ఎడల లోపము స్వాధీన మందు ఉంచుకొను
సర్వ శరీరమును స్వాధీనమునందుంచుకున్న శక్తి గలవాడగును. లేదంటే అక్కడ ఈ స్వాధీనమునందుంచుకొని ఆ శక్తిని పొందితే వాడు ఏం చేస్తాడంటే వాడు మాట తప్పని వాడవుతాడు, దేవునికి లోబడిన వాడవుతాడు. కాబట్టి ఈ మాట తప్పటానికల్లా కారణం ఏమిటి? మాట తప్పిపోవటానికి అసలు మూల కారణం ఏమిటి అని మనం ఆలోచిస్తే అది పౌలు భక్తుడు మనకు తెలియచేస్తున్నటువంటి మాట. రోమపత్రికలోకి వస్తే రోమపత్రికలో అపోస్తుడైన పౌలు భక్తుడు ఏం చేశాడు అంటే, ఏమి చెబుతున్నాడు అంటే మనం అక్కడ చూడొచ్చు. ఏంటంటే ఏడో అధ్యాయము రోమపత్రిక ఏడో అధ్యాయం పదిహేను వచనం నుంచి చూద్దాం. పదిహేను నుంచి కొన్ని వచనాలు. ఏలయనగా నేను చేయునది నేను ఎరుగను, నేను చేయు నిశ్చయించు నిశ్చయించున్నది చేయక
చేయక ద్వేషించున్నది
ద్వేషించినదే చేయుచున్నాను.
చేయుచున్నది.
ఇచ్చయింపనది నేను చేసిన యెడల ధర్మశాస్త్రము శ్రేష్టమైనదైనట్లు ఒప్పుకొనుచున్నాను.
ధర్మశాస్త్రం శ్రేష్టమైన
ఏంటంట? ఇచ్చయించినది, ఇచ్చయించనిది, ఇచ్చయింపనిది ఇచ్చయింపనది నేను చేసిన యెడల ధర్మశాస్త్రము శ్రేష్టమైనదని శ్రేష్టమైనట్లు ఒప్పుకొనుచున్నాను.
చేయించనిది
కావున ఇకను దానిని చేయు చేయునది నాయందు నివసించు పాపమే గాని నేను కాదు. అంటే నేను ఇవన్నీ కావాలని చేయట్లేదు, కావాలని తప్పిపోవట్లేదు. నాయందు ఒక పాప నియమం ఉన్నది, అది నివసిస్తుంది, అది చేస్తుంది, కానీ నేను చేయట్లేదు. కాబట్టి దానిని కంట్రోల్ చేయాలంటాడు యాకోబు భక్తుడు, దాన్ని కంట్రోల్ చేయాలంటాడు పౌలు భక్తుడు. కాబట్టి ఇంకా మనం కిందకెళ్తే ఏమంటాడంటే పౌలు భక్తుడు, నాయందు అనగా నా శరీరమందు మంచిదేదియు నివసింపదని నేను ఎరుగుదును, మేలైనది చేయవలనని కోరిక నాకు కలుగుచున్నది కానీ దానిని చేయుట నాకు కలుగటలేదు. నేను చేయగోరిన మేలు చేయక చేయగోరని కీడు చేయుచున్నాను.
చే
నేను కోరని దానిని చేసిన ఎడల దానిని చేయునది నా యందు నివసించు పాపమే గాని ఇకను నేను కాదు. చూసారా, అది నా యందు నా అవయవంలో ఒక పాప నియమం ఉంది, అది చేస్తుంది కానీ నేను చెయ్యను అటువంటి పని అని పౌలు భక్తుడు సాక్ష్యం ఇస్తున్నాడు. అయితే ఇప్పుడు చేయవలసిన పని ఏమిటంటే దేవుని యందు భయభక్తులు కలిగి సర్వశరీరమును మన స్వాధీనంలో ఉంచుకోవాలి. మన స్వాధీనంలో ఉంచుకోవాలంటే ఏం చేయాలని చెప్పాడు పౌలు భక్తుడు ఇరవై ఐదులో ఏం చెప్పాడంటే, మన ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. కాగా మనసు విషయంలో నేను దైవ నియమమునకును శరీర విషయంలో పాప నియమమునకును దాసుడనై ఉన్నాను. ఈ మనసును ఏం చేయాలంటే, ఈ మనసు విషయంలో నేను దైవ నియమమునకు దాసుడునయ్యానంటాడు. శరీర విషయంలో పాప నియమమునకు దాసుడునయ్యానంటాడు. అంటే మనం ఏం చేయాలంటే మనసును క్రీస్తుకు అప్పగించాలి. ఈ మనసును క్రీస్తులో విలీనం చేయాలి. అప్పుడు ఏం చేస్తామంటే సర్వశరీరము మనం స్వాధీనంలో ఉంచుకుంటాం. ఏమండి? కాబట్టి ఈ శరీరం చెప్పే పనులన్నీ చేయకుండా, ఈ శరీరం ప్రేరేపించే పనులకు వెళ్లకుండా దైవ నియమాన్ని మనము పాటించినప్పుడు మనం ఏం చేస్తామంటే మన శరీరాన్ని స్వాధీనంలో ఉంచుకుంటాము. ఎవరైతే సర్వశరీరమును స్వాధీనంలో ఉంచుకుంటారో వాళ్ళు మేలైనది చేస్తారు కానీ కీడైనది చేయరు అని యాకోబు భక్తుడు కూడా తెలియచేస్తున్నాడు. కొరింథీ పత్రికలో పౌలు భక్తుడు ఏమంటాడు? నేను నా శరీరాన్ని ఈ ఈ ఏది ఈ పాప నియమమునకు దాస్ దాస్యమైనటువంటి నా శరీరాన్ని అప్పటికప్పుడు నేను ఏం చేస్తానంటే వాక్యమనే ఖడ్గముతో లేదంటే వాక్యం అనే సుత్తితో నలగొట్టి దాన్ని లోపరుచుకొని దాన్ని నా గుప్పిట్లో ఉంచుకుంటాను అంటాడు. కాబట్టి భక్తులు చేయవలసినటువంటి పని అది. కనుక ఈ లోకాధికారి వచ్చుచున్నాడు, వానితో నాకేమి సంబంధము అని యేసుప్రభు ఎందుకన్నాడు అంటే, ఇకను మీతో విస్తరించి మాటలాడను, ఈ లోకాధికారి వచ్చుచున్నాడు, నాతో వానికి సంబంధమేమి లేదు. నాతో వానికి సంబంధమేమి లేదు అంటే లోకాధికారి ఉన్నాడు. ఆ లోకాధికారితో ఎప్పుడు తప్పించుకోవాలో, ఎప్పుడు మెలకువగా ఉండాలో యేసుక్రీస్తు ప్రభువారు నేర్పిస్తున్నటువంటి పాఠము. కాబట్టి దైవజనమ, దేవుని పిల్లలైన ప్రతి ఒక్కరూ వాక్యముతో వాక్యముతో నింపబడాలి, వాక్య ధ్యానము చేయాలి, పరిశుద్ధాత్మతో నింపబడాలి, హృదయంలో వాక్యం ఉంచుకోవాలి. చాలామంది ఏం చేస్తారు తెలుసా? ఏమండి, స్వస్థత తింటే పరిగెడతారు, లేదంటే అభివృద్ధి అంటే పరిగెడతారు. నీకు తెలుసా ఒక విషయము, దేవుని వాక్యం నీలో ఉంటే నువ్వు అభివృద్ధి చెందుతావు. దేవుని వాక్యం నీలో ఉంటే నువ్వు స్వస్థత పొందుతావు. దేవుని వాక్యం నువ్వు నీలో ఉంటే నీవు జ్ఞానివి అవుతావు. అందుకే ప్రియుడా, నువ్వు ఆత్మలో వర్ధిల్లుచున్న కొలది అన్ని విషయంలో సౌఖ్యముగా ఉంటావు, వర్ధిల్లుతావు అని యోహాను భక్తుడు కూడా సాక్ష్యం ఇస్తున్నాడు. కాబట్టి వాక్యం మనలో ఉండాలి, వాక్యధ్యానము చేయాలి, ప్రార్థన చేయాలి, పరిశుద్ధాత్మను పొందాలి, ఆత్మలో అభివృద్ధి చెందాలి. ఆత్మలో అభివృద్ధే నీ ఆశీర్వాదాలకు కారణము, నీ దీవెనలకు కారణము, నీ స్వస్థతలకు కారణము, మన సమస్త అవసరాలకు కారణము దేవుని వాక్యము. ధ్యానించటం వలన, ప్రార్థించటం వలన, పరిశుద్ధాత్మను పొందటం వలన ఆత్మలో అభివృద్ధి చెందుతాము. అభివృద్ధి చెందటం వలన అన్నిట్లో విజయం సాధిస్తాము. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ ఉదయకాల ధ్యానాలు వింటూ మీరు అభివృద్ధి చెందాలని మా హృదయ మా హృదయాభిలాష, మా ప్రార్థన. రండి ప్రియ దైవజనమా, కళ్ళు మూసుకుంటే ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి, హృదయపూర్వక కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. వాక్యమైన బిడ్డలందరినీ దీవించండి, ఆశీర్వదించండి అయ్యా, ఫలింప చేయండి తండ్రి. అయ్యా, ఆత్మలో వర్ధిల్లింప చేయండి స్వామి. ఈ లోకనాథుడు వస్తున్నప్పుడు వాడి నుంచి ఎలా తప్పించుకోవాలో ప్రభువా మీ దైవిక జ్ఞానం ఇచ్చి ప్రభువా వాడిని ఎలాగా నాయనా నీకు అప్పగించి నీ అగ్నితో కాల్చివేయాలో ప్రభువా అయ్యా ప్రార్థన అభిషేకం ఇచ్చి నడిపించమని ప్రార్థిస్తూ దిన దీవెన దిన రక్షణ దయచేయండి. ఈరోజు నూతనంగా వార దినచర్య ప్రారంభిస్తుండగా బిడ్డలందరికీ జ్ఞానం ఇచ్చి నడిపించి ప్రభువా మళ్ళీ వచ్చే ఆయా పునరుద్ధాన దినము వరకు నీ కృప కాపుదల మీ క్షేమము వారములో ఉన్నటువంటి దినచర్య పనులన్నింటినీ అయ్యా మీ జ్ఞానముతో చక్కబెట్టుకోవటానికి బుద్ధి జ్ఞానమును బలము దయచేయమని ప్రార్థిస్తూ మహిమ పొందమని యేసునామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడి మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.